కాదు, నువ్వు కాదు, వీడియోనే.
నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కేక! ఆహా, ఆహా. కెవ్వు కేక తగ్గేదేలే. నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 250 అడుగుల, 200 అడుగుల దూరాన్ని 55 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో. కేక! నాలుగో జత వారు శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. కేక! హా, హా, హా. ఆ! ఆ! కేక! హా, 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 హా. తగ్గేదే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్! పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది అగ్గి.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా. కేకా. శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం. ఉన్న గుంపులు ఎక్కువ ఉన్నారు. చంద్ర, వాళ్ళు బయట వాళ్ళు మీ వాళ్ళు అందరూ చూడ ఒకసారి గుంపులు లేకుండా నిలబడమని ఒకసారి అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది నీడని చెప్పి గుంతలు జనాలు గుంపులు ఉంటే బాగలే. కేక. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
దయచేసి పోలీస్ వారి విన్నపము, ఎవరైతే బ్యానర్స్ కట్టారో దానికి వెళ్ళిపోవాలి, దయచేసి బయటికి వెళ్ళిపోవాలి బాబు. ఆ ఎవరో సెల్ తీసేతను మేము మనసులో కదా చెప్తే అర్థం చేసుకోవాలి దయచేసి ప్లీజ్ బాబు. అర్థమవుతుందా? తెలుగు రాదా? యో మీకు కూడా ఇదే మాట మనమే చెప్తారు చెప్పు చెప్పాలి. ఆల్రెడీ నీకు లాగా నీకు ఇంపార్టెంట్. దయచేసి సైడ్కి పోవాలా.
అయ్యా కేక.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరం, 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూలి సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి వారి జత బయలుదేరి రావాలా. 5 నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా. ఎట్లా ఆ పైన వైర్ లైన్ ఎవరు లేరాడా పైన కదిలిచ్చేకి? ఏడున్నారు? ఎవరున్నారు? నేనా పైన లైన్ కదిలిస్తున్నారా? ఆడ ఆడోళ్ళు. కేక హా, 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 హా.
కేక! సచివాలయం దగ్గర కరెంటు వైర్లు ఉన్నాయట. మహిళలు అమ్మా స్తంభం దగ్గర కరెంట్ పోల్ దగ్గర వైర్లు ఏం కదిలించదండి, ఆ వైర్లు ఏమి కదిలించద్దండి. సచివాలయం పైన మహిళల దగ్గర కరెంటు వైర్లు ఉన్నాయంటున్నారు, అక్కడ జాగ్రత్తగా ఉండండి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మహిళలు అక్కడ జాగ్రత్త అమ్మ, సచివాలయం దగ్గర పైన కరెంటు వైర్లు ఉన్నాయంటున్నారు పోలీస్ వారి విజ్ఞప్తి. కేక! నాలుగో జత వాడు శ్రీరాముని ఆశీస్సులతో మూలే సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో జత గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలి. నాలుగు బయలుదేరి రావాలా. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారి జత పోటీలో ఉన్నాయి. కేక!
కేక! అబ్బా గాలి సిక్స్ కొట్టినావు పో. శ్రీరాముని ఆశీస్సులతో మూలే సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం. ఆహా. ఆహా వదులు, ఆహా వదులు, యా, యా, యా. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూల సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. గట్టిగా కేకలేయాలి మరి, రైతుల్లో ఉత్తేజం రావాలి, స్పందన రావాలా మరి రైతు సోదరులారా. ఆహా, సమయం 5 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో కాడి శ్రీరాముని ఆశీస్సులతో ఎంఎస్ఆర్ బుల్స్ మూలే సూరారెడ్డి గారు, పోతురెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత రెడీగా ఉండాలా? 4 నిమిషాలు, 4 నిమిషాలు ఉన్నది. కేక, హా, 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 హా. పూర్తిగా టచ్ కావాలా? 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీరు ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 20 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం 3 నిమిషాలు.
కేక, హా, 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 హా.
సమయం 2 నిమిషాలు. గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి విధుల్లో కేకలు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 20 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. నాలుగో కాడి మూలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం. ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కర్ర కర్రనా ఏ బాబు. మూలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? 30 సెకండ్లు. 20, 10. నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 2291 అడుగు 2 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. 2291 అడుగు 2 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి మూడవ జతగా.